చట్ట వ్యతిరేకంగా ఎవరైనా జూదం ఆడితే చర్యలు తీసుకుంటామని మెదక్ జిల్లా వెలుదురు తీస్తాయి రాజు అన్నారు ఆదివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ నమ్మదగిన సమాచారం మేరకు దామరాంచ అడవి ప్రాంతంలో బొమ్మ ఆడుతున్న శిబిరంపై దాడి నిర్వహించినట్లు తెలిపారు ఈ దాడిలో బొమ్మ ఆడుతున్న ముగ్గురిని అదుపులోకి తీసుకుని వారి నుండి మూడు లక్షల అరవై తొమ్మిది ఐదు వందల రూపాయల నగదు ఎనిమిది మొబైల్ ఫోన్లు ఐదు మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని అరెస్ట్ చేసినట్లు తెలిపారు అక్కడి నుండి పారిపోయిన మరో పది మందిని పట్టుకునేందుకు సిబ్బందిని ఏర్పాటు చేసినట్లు తెలిపారు చట్టవిరుద్ధంగా అటవీ ప్రాంతంలో చిత్తుపొత్తు ఆడుతున్నారని నా మొదలైన సమాచారం రాగా వెంటనే ఆ యొక్క సమాచారాన్ని మా యొక్క సుపీరియర్ ఆఫీసర్కి తెలిపి నేను మరియు మా సిబ్బందితో పాటు వెళ్ళి ఆ యొక్క అటవీ ప్రాంతంలో ఎక్కడైతే చిత్తుపొత్తు ఆడుతున్నారో ఆ యొక్క స్థలంలో దాడి చేయడం జరిగింది ఆ దాడిలో భాగంగా మాకు ముగ్గురు వ్యక్తులు పట్టబడినారు దాదాపు ఒక పది మందికి పైన అక్కడ నుండి పారిపోవడం జరిగింది ఈ ముగ్గురి వద్ద నుండి దాదాపు మూడు లక్షల ఇరవై తొమ్మిది వేల ఐదు వందల రూపాయలను స్వాధీనం చేసుకున్నాను మరియు అక్కడికి వెళ్ళడానికి వారు ఉపయోగించిన ఐదు బైక్స్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది మరియు అక్కడికి వారు రావడానికి ఫోన్ ద్వారా సమాచారం ఇచ్చుకున్నారు కాబట్టి ఆ సమాచారానికి వారు ఉపయోగించిన దాదాపు ఎనిమిది సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకోవడం జరిగింది చేసుకొని వారిపై చట్టపరమైన చర్యలు తీసుకున్నాము అందులో భాగంగా ఈ ముగ్గురి మీద ప్లస్ పని పది మంది ఎవరైతే పారిపోయినారో వారిపైన తీసి నమోదు చేయడం జరిగింది తరిత మిగతా పది మందిని కూడా పట్టుకొని చట్టపరంగా వారిని శిక్షించడం జరుగుతుంది ఎవరైతే ఈ జూదాన్ని నిర్వహించారో దీనికి ఎవరైనా వీరికి ఎవరైతే కారకులు వారిని చట్టపరంగా కఠినంగా శిక్షిస్తాము ఈ జూదం వలన మంది తమ యొక్క జీవితాలను నాశనం చేసుకుంటున్నారు భార్యాభర్తలు విడిపోతున్నారు